జిల్లాల శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుంది ప్రజాస్వామ్యంలో ఎన్నిక ప్రజాస్వామ్య బద్దంగా జరగాలి అది సహజమైనటువంటి సూత్రం కానీ ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో అధికార పార్టీ అక్రమాలకు తెగబడుతుంది ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో దుర్గిలో కానీ బెల్లంకొండలో కానీ ఇట్లా కొన్ని ఆ మండలాల్లో మా ఏజెంట్ని బయటికి పంపించారు ఏమి న్యాయం అది మీ చేత అయితే తలపడింది కానీ ఆ విధంగా ఏజెంట్లు బయట బయటికి పంపడండి అలాగే ఇప్పుడే నేను ఎస్పీ గారికి కంప్లైంట్ పెట్టాను తెనాల్లో కోగంటి శివయ్య మున్సిపల్ హై స్కూల్లో ఏడు బూతులు ఆ ఏడు బూతుల్లో కూడా పెద్ద ఎత్తున దొంగ ఓట్లు వేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తా అలాగే ఇప్పుడు మంగళగిరిలో సహజ న్యాయం ఉండాలి అధికార పార్టీ వాళ్ళు గేటు దాకా వచ్చి ప్రచారం చేసుకోవచ్చు మేము చేసుకోకూడదు సహజ న్యాయ సూత్రాల అందుకని ఇవన్నీ కూడా మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి పెట్టిపోతా ఉన్నాం మీకు చేతనైతే ప్రజాస్వామ్య పదాలు గెలవండి రండి గెలవండి ప్రజల మద్దతు పొందండి గ్రాడ్యుయేట్స్ మద్దతు పొందండి ఆ మద్దతు లేకపోవడంతో సావకారిపోయి ఇలాంటి అక్రమ పద్ధతులకు పాల్పడుతున్నారు దీన్ని మేము ఖండిస్తున్నాం ఖచ్చితంగా ఈ పద్ధతులన్నిటినీ కూడా మరి మేము ఎలక్షన్ కమిషన్కి ఇప్పుడే పెట్టాం వివేక్ యాదవ్ గారికి ఆయనకి ఆర్ఓ గారు మీకు జిల్లా కలెక్టర్ గారికి ఎస్పీ గారికి చెప్పాం మీరు కూడా ఈ ఎలక్షన్ని రాబోయే మూడు నాలుగు గంటలు క్రమ పద్ధతిలో నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తాం ఓకే